ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గురుదేవో భవ. హరి ఓం. గురువుగారి పాదపద్మములకు నమస్కారం. గురువుగారు, శ్రీశైలం అన్నదాన సంతర్పణ వచ్చి అటెండ్ అయినాము. నేను పీఠం లేక వచ్చిన తర్వాత దాదాపు 8 అన్నదాన కార్యక్రమాలు జరిగినాయి. ఈ 8 అన్నదాన కార్యక్రమంలో ఒక 3 జరిగినప్పుడు నేను ఇండియాలోనే ఉన్నాను. కానీ అప్పుడు అక్కడ అటెండ్ అవ్వాలనే అవగాహన కూడా లేదు. తర్వాత నేను అమెరికాకి వెళ్ళినప్పుడు 5 అన్నదాన సంతర్పణలు జరిగినాయి. వాటిలో పాల్గొనేదానికి అవకాశం లేదు. అందుకు నేను చాలా సంతృప్తి పడినాను. అక్కడికి వెళ్ళిన బట్టినే నాకేమనంటే దర్శనం మనకు అవుతుంది అనేది కొంచెం అనుమానాస్పదంగా ఉంది. ఎందుకనంటే నాకు ఇరిగేషన్ తరఫున డిఈ ఉన్నాడు, టెంపుల్లోనే ఎలక్ట్రికల్ డిఈ ఉన్నాడు. వీళ్ళిద్దరు కూడా దర్శనాలు చేసేదానికి ఆల్మోస్ట్ ఫ్రీ హ్యాండ్తో ఉంటుంది. ఇప్పుడు కూడా, ఇంతకుముందు కూడా గతంలో కూడా చాలాసార్లు నేను విఐపి దర్శనాలు చేసుకున్నాను. గతంలో కూడా నేను శ్రీశైలం గుడిలో జరిగిన పనులకు క్వాలిటీ కంట్రోల్ ఇన్స్పెక్షన్స్ అన్ని చేశాను. అప్పుడు కూడా నేను చాలాసార్లు విఐపి దర్శనాలు, అభిషేకాలు అన్నీ చేసుకున్నాను. కానీ ఈసారి మాత్రం దర్శనం కొంచెము అవుతుంది అవదేమో అనేటట్టు కొంచెం అనుమానాస్పదంగా ఉండింది. శ్రీశైలం వెళ్ళిన వెంటనే రాజశేఖర్ గారు 2-3 సార్లు నాకు అప్పటికే ఫోన్ చేశారు. రాజశేఖర్ రెడ్డిని కలుసుకున్నాను. దాంట్లో నాగరాజు గారు కూడా ఉన్నారు రూమ్లో. ఫస్ట్ నేను అడిగింది ఏమంటే, what about దర్శనం? దర్శనంకి వారు ఏమన్నారంటే, ప్రతాప్ రెడ్డి గారు ఉన్నారు, వారు అరేంజ్ చేస్తున్నారని చెప్తే సరే, ఇంకా ఆడికి ఒక నమ్మకం వచ్చింది. 11:45 మనం రెడీగా ఉండాలనుకున్నాం. సో దాని ప్రకారం మనకు అక్కడ చూస్తే పీఠం తరఫు నుంచి వచ్చింది ముగ్గురమే ఉన్నాం. వారు 6 టికెట్లు బుక్ చేస్తున్నారు. సో ఇంకా 3 టికెట్లు ఎటు వేస్ట్ అవుతాయని చెప్పేసి దేవస్థానం ఎలక్ట్రికల్ డిఈ నా యొక్క సబార్డినేట్ ఒకప్పుడు, అతన్ని ఇద్దరు ఫ్యామిలీతో వచ్చేటట్లు అతని ఇక్కడ వాళ్ళక్కడ మన తరఫున పీఠం తరఫున దర్శనం ఏర్పాటు చేశాము. ఇలా దర్శనం జరిగింది. దర్శనానికి క్యూ లైన్లో వెళ్ళాము గురుగారు. స్పర్శ దర్శనం జరిగింది. తర్వాత బయటకు వచ్చిన వెంటనే ఆ యొక్క ఇంకొక గేట్, విఐపి గేట్ ఉంది. ఆ గేట్లోంచి వెళ్ళి శిఖరం, స్వామి గారి శిఖరాన్ని నీటిలో సందర్శన చేసుకునేది దర్శనం చేసుకున్నాము. ఆ తర్వాత వృద్ధ మల్లికార్జున స్వామి దర్శనం చేసుకున్నాం గురుగారు. ఆ తర్వాత మన వీరికి కూడా రాజశేఖర్ గారికని, నాగరాజు గారికి కూడా శిఖరం ఎలా చూడాలని చెప్పి చూపించి దర్శనం చేసుకున్నాం. ఆ తర్వాత త్రిఫల వృక్షం దగ్గర సాధన చేసుకోవచ్చు అని చెప్పారు. సరే, నేనేమనుకున్నా అంటే సాధనకు తూర్పు వైపు కూర్చొని చేసుకోవాలని చెప్పి జస్ట్ తూర్పు వైపు కూర్చొని సాధన మొదలుపెట్టాను. సాధన మొదలు పెట్టేటప్పటికి మాకేమంటే, మేము గుళ్ళోకి వచ్చినప్పుడు లోపల ఒక భక్త బృందం వచ్చేసి ఓం నమః శివాయ భజన చేసుకున్నారు. తర్వాత మేము సాధనలో ఉన్నప్పుడు ఆ ఓం నమః శివాయ మా యొక్క చెవుల్లో గింగురుమంటూ ఉన్నాయి. కాసేపటికి ఒక సన్యాసి శంఖం ఊదుతూ డమరుకాన్ని మ్రోగిస్తూ ఉన్నాడు. అది నేను శివతాండంలాగా ఫీల్ అయ్యాను. మాకు వచ్చిన అనుభవం శివతాండం అనుభవం వచ్చింది ఇక్కడ నేను అనుకున్నాను. తర్వాత నాకు ఈశ్వరుడు శివతాండంలో ఉంటే ఎలా ఉంటాడో అటువంటి దర్శనమైంది గురువుగారు. తర్వాత నాకు కాషాయ వర్ణం దర్శనమైంది గురువుగారు. తర్వాత మధ్యలో వచ్చేసి ఎవరన్నా డిస్టర్బ్ చేసి లేయండి అని చెప్తారేమో అని అనుకుని ఉన్నట్టుండి జస్ట్ అట్లా కన్ను తెరిచాను. వెంటనే కోయిన్సిడెన్స్గా ఎదురుగా రాజరాజేశ్వరి అమ్మవారు గుడి ఉంది. దర్శనం, అమ్మవారు స్పష్టంగా దర్శనమైనారు. అది నేను మరువలేని అది ఒక అనుభూతి గురువుగారు. దాదాపు గంట సేపు దర్శనం చేసుకున్నాం అక్కడ. ఆ తర్వాత గోశాలకు వెళ్ళాము. గోశాలలో గోపూజ చేశాము, అంటే గోవులకు ఆహారం అందించాము. ఆ తర్వాత శివాజీ మహారాజుకు అమ్మవారు ఇచ్చినటువంటి ఖడ్గం ఉన్నటువంటి ప్రదేశానికి వెళ్ళాము. అమ్మవారిని దర్శనం చేసుకొని అక్కడ కాసేపు మరలా సాధన చేసుకున్నాము. ఆ తర్వాత అమ్మవారిని దర్శనం చేసుకున్నాము. ఆ తర్వాత మళ్ళీ కాసేపు విశ్రాంతి టైం దొరికింది. విశ్రాంతి టైంలో హటకేశ్వరం మళ్ళీ వెళ్ళి అక్కడ మన ప్రిపరేషన్స్ ఎలా ఉండాలా, ఏమి, ఎక్కడెక్కడ ప్లేస్ చూసాము, ఏ ఏ ప్లేస్లో సరిపోతుంది అనుకున్నాం. కానీ ఆ టైంలో వర్షం వస్తూ ఉన్నది. సో రేపు ఉదయము వర్షం వస్తే ఎలా అనే దాంట్లో ఒక సంశయం కలిగింది. వెంటనే హటకేశ్వరం గుడిలో పూజారి ఉన్నారు. హటకేశ్వర స్వామిని దర్శనం చేసుకున్న వెంటనే పూజారి గారి దగ్గర అనుమతి తీసుకున్నాం. ఒకవేళ వర్షం వచ్చేట్లయితే మేము లోపల పెట్టుకోవచ్చునా అన్నదాన కార్యక్రమం అంటే పెట్టుకోమని చెప్పేసి చెప్పారు. సో అది ఒక సొల్యూషన్ దొరికింది. ఇంకొకటి ఏమంటే వంట చేసేదానికి కూడా ఆరుబయట లేకుండా గోశాలలో ఇచ్చారు వాళ్ళు. గోశాలలో పైన షెడ్ ఉంది కాబట్టి వంట చేసేదానికి ఎటువంటి సమస్య లేదు.
ఇంకా వంట అయిన తర్వాత అన్నదానానికి కూడా సమస్య లేదని ఒక నిర్ణయానికి వచ్చేసినాము. ఇంకొకటి ఏమంటే అక్కడ కోతులు బాగా తిరుగుతున్నాయి. కోతులు బాగా తిరుగుతూ ఉంటే వంటకాలను బయట పెట్టినప్పుడు కోతుల వల్ల డిస్టర్బెన్స్ వస్తుందని చెప్పి మనసులో ఒకటి అనుకోని ఉన్నాము. కానీ తర్వాత అటువంటి డిస్టర్బెన్స్ రాలేదు గురుగారు. ఆ తర్వాత శ్రీశైలం వచ్చి శ్రీశైలంలో రేపు ప్రోగ్రాంకి అందరినీ వర్క్ డివిజన్ చేసాం. డివిజన్ ఆఫ్ వర్క్, ఎవరెవరు ఏం చేయాలనేది చేసాం. అలాగా డ్రింకింగ్ వాటర్ను రాజశేఖర రెడ్డి గారని, మిల్క్ నేను దేవదాస్ అని, సరుకులు క్రాస్ చెక్ కూడా నేనే అని చెప్పేసి, వంట సామాన్లు చేర్పించటం ఇటువంటిని సాయి అనిల్ అని, తర్వాత దర్శనం ఏర్పాట్లు రాజశేఖర్ రెడ్డి చేయాలని చెప్పేసి రాజశేఖర్, తర్వాత శ్రీమూర్తుల యొక్క వారి ప్రోగ్రాములు కానీ, వారికి కావాల్సిన అవసరాలు కానీ, వారికి తగు రక్షణ కల్పించేదంటే కూడా కృష్ణ గారు ఏర్పాటు చేయవలసిందిగాను. తర్వాత ఫొటోస్ విషయము మేమైతే యాక్చువల్గా మర్చిపోయినాము, రేపు పొద్దున్న చేసుకుంటున్నాము. ఈ లోపల గురువు గారు మెసేజ్ పెట్టారు, ఫొటోస్ వీడియోస్ కూడా వారికి పెట్టండి అని చెప్పేసి. తర్వాత మార్నింగ్ ఫొటోస్ అండ్ వీడియోస్ వీరు అనిల్ రెడ్డి విజయవాడ వారికి చెప్పి వారికి కావాల్సిన ఒక సహకారాన్ని ఇంకొక సాధకుని తీసుకోమని చెప్పి చెప్పాము. వారు ఇన్స్టెంట్గా ఫొటోస్ వీడియోస్ బాగా తీస్తూ ఉన్నారు. అప్పుడప్పుడు నేను వారిని కనుక్కుంటూ వచ్చాను ఏమేమి చేస్తున్నారు అనేది. అవన్నీ బాగా జరిగినాయి గురువు గారు. ఆ తర్వాత నెక్స్ట్ అకామిడేషన్కి వచ్చేప్పటికి నేను శ్రీశైలం వెళ్ళేటప్పటికి 2 రూములు తీసుకోమన్నారు పీఠం తరఫున. వాటిల్లో ఎవరెవరికి ఏమని చెప్పేసి ముందుగానే ఒక నిర్ణయానికి చేసుకొని అందరికీ సరిపోతుందనే ఉద్దేశంతో ఉన్నాము. నెక్స్ట్ ఏమనంటే ఇంకొకటి, మన పల్లా శ్రీనివాస్ గారు సరుకులన్నీ తీసుకొస్తున్నారు. వారికి ఫోన్ చేస్తే 4 గంటలకు వస్తాము అని చెప్పి చెప్పారు. వారు 4 గంటలకు వస్తారని చూసి 4 గంటల నుంచి వెయిట్ చేశాము. కానీ వారు వచ్చేటప్పటికి 11 గంటలు, 10:30 11 గంటలు అయింది. సో 11 గంటలు అయితే యాక్చువల్గా ముందేమనుకున్నారంటే కూరగాయలు అక్కడే చేర్పిస్తాం అనుకున్నాం. మళ్ళీ తర్వాత అట్లా కాదు, మార్నింగ్ మేము వెళ్ళేటప్పుడే తీసుకెళ్తాం అనుకున్నాము. సో వారు వచ్చిన తర్వాత వారికి రూము అకామిడేషన్ రెడీగా మా యొక్క R&B guest హౌస్లో పెట్టాను. వారు రూమ్ ఆక్యుపై చేసుకున్నారు. కానీ ఉదయం 4 గంటలకల్లా అక్కడ చేరాలనుకున్నాము. నేను అనుకున్నాను 11 గంటల వరకు చేరారు, పైగా ప్రీవియస్గా చాలా దూరం ప్రయాణం చేసి అలసిపోయినారు, వీరు ఎలా తయారవుతారు మార్నింగ్కు అని చెప్పేసి అలా కూడా ఒక సంశయంలో ఉన్నాను. కానీ వారు చెప్పిన టైంకి లేకపోయినా కానీ నేనే మరలా వారిని తట్టి లేపి రెడీ చేసి అనుకున్న టైంకన్నా ఒక అరగంట తర్వాత అంటే 4:35 లోపల అక్కడ చేరుకున్నాము. అక్కడ చేరినా నుంచి ఏ ఏ కార్యక్రమాలు ఎవరు చేయాలనేది ఎవరెవరు ముందు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం కాబట్టి ఎవరెవరి పనులు వాళ్ళు చూసుకుంటున్నారు. దాని మీద అన్నీ వస్తున్నాయా లేదని ఒకసారి చూసుకున్నాం. బట్ చెక్ లిస్ట్ అనేది ఉదయం చెక్ చేసుకున్నా. దాంట్లో కొన్ని మర్చిపోయినాం. ఏమంటే బ్యానర్ కట్టేదానికి దారం మర్చిపోయినాం. సో అప్పుడు దారం <laughs> ఎలా అని అంటే తర్వాత వీరు ప్లేట్లు తెచ్చారు. ఆ ప్లేట్లకు ఉన్న దారం తీసేసి సరిపోయేటట్లు చేసినాము. ఆ విధంగా అది కట్టాము. ఇంకా కొన్ని విషయాలు ఏదైనా లైట్గా మర్చిపోయి ఉండొచ్చు, కానీ అన్నీ కూడా అనుకూలంగా దొరికినాయి. ఈ లోపల పాలు పెరుగు తీసుకురావటము నా యొక్క డ్యూటీ వేసుకున్నాను. నేను శ్రీశైలం వెళ్ళేటప్పటికి శ్రీశైలంలో మొత్తం రోడ్లన్నీ బ్లాక్ చేసేసినారు. Because of this Karthika మాసం వల్ల ఏ రోడ్లో పోవాలో తెలియదు. కొత్త వారం, పైగా కారు కూడా కొత్తది డ్రైవింగ్. పల్డా శ్రీనివాస్ గారి కారు తీసుకున్నాను. కారు క్లచ్ ఇంకా అడ్జస్ట్ కాలేదు. సరే దానికి ఒక హాఫ్ అన్ అవర్లో అవుతుంది, నేను దాదాపు 1.5 గంట పట్టింది. ఈ లోపల ఎట్లా కనుక్కొనేసి నేను రాజశేఖర రెడ్డి ఇద్దరం పోయినాము. పోయి పాలు ఆ తర్వాత పెరుగు రెండు తీసుకుని మరలా ఇక్కడ సైట్కి చేరుకున్నాం. మేము వచ్చే లోపల వీరు అన్ని రెడీ అంటే అంత మేము పాలకు పోయే ముందే పూజాది కార్యక్రమములు, అష్టదిగ్బంధనము ఇవన్నీ కూడా చేసి అటెండ్ అయిపోయి దానికి వెళ్ళాము. మేము వచ్చేప్పటికి కూరగాయలు తరగటం దాదాపు అయిపోయింది. ఈ లోపల ఏమంటే మన భక్తులకు, మన యొక్క సాధకులకు ఆకలి బాధ ఉండకూడదని చెప్పేసి ఎండోమెంట్స్ డిఈ నా యొక్క సబార్డినేట్ ఉన్నాడు కదా, అతనికి చెప్పాను. అతనికి చెప్పేసి టిఫిన్లు తెప్పించాము. ఆ టిఫిన్లు మన వారికి అందరికీ సరిపోయింది. తర్వాత కూడా ఇక్కడ స్వామి సేవకులు వచ్చారు. స్వామి సేవకులు వచ్చి వారు టిఫిన్ చేశారని అడిగాను, లేదని చెప్పారు. సరే వారికి సఫిషియెంట్గా టిఫిన్ కూడా ఇవ్వగలిగినాము. వారు కూడా చాలా సంతోషంగా ఫీల్ అయినారు. అదర్వైజ్ వారు ఆకలితో ఉండేవారు. సో వారికి ఇచ్చినామనేది కూడా మాకు ఒక సాటిస్ఫాక్షన్గా ఉంది. ఈ విధంగా అరేంజ్మెంట్స్ అనేవి జరిగిపోయినాయి. తర్వాత ఆ యొక్క ప్రోగ్రామ్ వచ్చేసి లలితా పీఠం వారు ఇచ్చిన అకామిడేషను, తర్వాత వారు ఆ పీఠాధిపతి కూడా అక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్ పీఠాధిపతి వారు కలిశారు. వారితో కూడా సంప్రదించడం జరిగింది. ఇవన్నీ జరుగుతున్న తర్వాత నెక్స్ట్ annadanam బయట ఏర్పాటు చేసుకునేదానికి అందరూ సాధకులు ఎవరు వారి యొక్క సహకారం అందించారు. కానీ ఈ సహకారం ఇక్కడ అభినందనీయం అనేది పల్లా శ్రీనివాస్ గారికి కానీ, రాజశేఖర రెడ్డికి కానీ, నాగరాజు కోదాడ కానీ వారు చేసిన సేవ మరువలేనిది. నేను అనుకున్నానప్పుడు వీరు ఇటువంటి సేవ ఇక్కడ చేస్తున్నారు, మేము తిరుపతిలో చేయాలనుకున్నప్పుడు ఏదో నేను ఇంకొకరు ఇంకొకరు ఇద్దరు ముగ్గురు కలిపి చేస్తాం అనుకున్నాము, మా వల్ల ఇది అయ్యే పనా, ఇంతమంది చేస్తూ ఉంటే ఇంత టైం ప్రకారం చేస్తూ ఉంటే అక్కడికి అన్నీ బాగా కుదిరినాయి అని ఒక జస్ట్ ఒక నా ఫీలింగ్ అలా కూడా అనిపించింది. మనం annadanam కార్యక్రమం స్టార్ట్ చేసే ముందు విజయవాడ అనిల్, ఇంకొకరు I think వారి పేరు నాకు గుర్తుగా లేదు, సాయి గోపాల్ ఎవరో అనుకుంటానండి. వారిద్దరిని అన్నదానానికి భక్తులను ఇన్వైట్ చేసేదానికి అక్కడ పెట్టాము. తర్వాత మధ్య మధ్యలో నేను కూడా పోయి కనపడిన వారిని వచ్చి భోజనం చేయండి అని చెప్పి రిక్వెస్ట్ చేసుకుంటూ వచ్చినాము. కానీ అక్కడ నాకు వీరి ద్వారా తెలిసిందేమనంటే, భోజనం రండి అని అంటే చాలా మంది ఇంట్రెస్ట్ చూపించడం లేదు. ప్రసాదం స్వీకరించండి అంటే అప్పుడు ఇంట్రెస్ట్ చూపించి వస్తున్నారని చెప్పి ఒక విషయం చెప్పారు. విశ్వ హిందూ పరిషత్ లోకల్గా ఉండే రిప్రజెంటేటివ్ వచ్చాడు. నెక్స్ట్ లలితా పీఠము ఆయన రిప్రజెంటేటివ్ వచ్చారు. ఇంకొక విలేకరి వచ్చారు. ఇంకా కొంతమంది వాళ్ళ ఫ్రెండ్స్ అంతా వచ్చారు. అందరూ కూడా మన పీఠంలోనే ఆతిథ్యం తీసుకునేసి వారు వంటలన్నీ బాగున్నాయని చెప్పేసి అప్రిషియేట్ చేశారు. ఒక అతను శ్రీ ఇది వచ్చి అతను ఏం చెప్పాడంటే, మీరు ఇటువంటి కార్యక్రమం చేస్తున్నారంటే చాలా అదృష్టవంతులండి అని చెప్పేసి చాలా అప్రిషియేట్ చేశాడు. అది కూడా మేము మరువలేని ఒక అనుభూతి గురువు గారు. ఈ లోపల ఏమంటే ఒక గోవు వచ్చింది, కపిల గోవు అనుకుంటా, అంటే కలర్ వచ్చేసి కామధేను కలర్ వచ్చింది. ఆ గోవు వస్తూ ఉంటే అక్కడ ఉండే పని మనిషి తరుముతున్నది కర్ర తీసుకొని. ఆమెను వారించేసి ఉండండి అమ్మా అని చెప్పేసి ఆ గోవును మన దగ్గరికి తీసుకొని వచ్చి మన ప్రసాదం ఒక ప్లేట్లో పెట్టేసి అది మన స్త్రీమూర్తుల ద్వారా అందించాలని చెప్పి నేను అనుకొని ఒకానొక స్త్రీమూర్తిని, వారి పేర్లు అయితే నాకు తెలియదు, వారికి ఇచ్చేసి మీరు పెట్టండి అమ్మా అని చెప్పేస్తే వారు పెట్టారు. ఆ యొక్క ప్రసాదంను ఆ గోవు ఆప్యాయంగా తినింది. ఈ లోపల ఎవరో ఒక మాట చెప్పారు, పెరుగన్నం బాగా తింటుంది ఆవు అని చెప్పి. తర్వాత మరలా ఇంకొక ప్లేట్ పెరుగన్నం పూర్తిగా తీసుకొని వచ్చి మరి వారి ద్వారానే పెట్టించాము. అప్పుడు ఆ గోవు సంతోషంగా స్వీకరించింది. అది మాకు ఒక మరువలేని అనుభూతి గురుగారు. తర్వాత అయిపోయే ముందు మధ్య మధ్యలో చూసుకుంటున్నాం, ఎంత మాత్రం ఉన్నాయి బ్యాలెన్స్ అవుతాయా అంటే ఈ vegetable rice, curd rice, sweet, sambar ఇవన్నీ బ్యాలెన్స్ అవుతాయా లేదా అని చెప్పేసి మధ్య మధ్యలో నేను వెరిఫై చేసుకుంటూ వచ్చాను. ఒక రకంగా చూస్తే కొంచెం హెచ్చు తగ్గులు అనిపిస్తూ వచ్చింది. అప్పుడు I think అక్కడ మన రాజశేఖర రెడ్డి ఎవరో ఉన్నారు, అందుకని కొంచెం తగ్గించండి పెట్టేది, ఇది వెజిటబుల్ రైస్, కర్డ్ రైస్ కొంచెం పెంచమండి అని అట్లా బ్యాలెన్స్ చేయమని చెప్పినాము. తర్వాత అలా కూడా కొంచెం చేశారు. ఫైనల్గా వచ్చేటప్పటికి ఈ వెజిటబుల్ రైస్ కంప్లీట్ అయిపోయింది, సాంబార్ కూడా కంప్లీట్ అయిపోయింది, కర్డ్ రైస్ మాత్రం మిగిలింది. సో మళ్ళీ కర్డ్ రైస్ కూడా ఉన్న వరకు అందరికీ పెట్టాము. చాలామందికి క్యారియర్లో తీసుకెళ్లారు. ముందుగా కూడా చెప్పాము, కావాలంటే మీరు తీసుకెళ్ళండి అని చెప్పి అలాగా కూడా క్యారియర్లో తీసుకెళ్లారు. తర్వాత అక్కడ ఉన్నటువంటి పని వారితో అవన్నీ క్లీనింగ్ చేయించడం అన్నీ జరిగింది. అంతా సవ్యంగా జరిగింది. ఇక్కడ నాకు ఒకటేమంటే, నేను ఏ పని చేస్తా అన్నా కానీ మీరు రాలేదు, మీరు <laughs> ఏజ్డ్ అంటే మీరు వద్దు రావద్దు అంటారు. అది సరే, అలా అంటే ఎవరు కూడా నా ఏదో వయసు రీత్యా పెద్ద ఆయన అని చెప్పేసి నా దగ్గర కూడా పని చేసి దలుచుకోలేదు ఎవరు. అదంటే నా కార్యక్రమం ఏదో ఒకటి చేయాలి కదా, సర్వీస్ అనేది కామన్ కదా మనకు. అన్లెస్ మనకి ఏదైనా ప్రాబ్లం వచ్చింటే చేయలేము, కానీ ఉన్నాము. ఈ లోపల డ్యామ్కి వెళ్తామని చెప్పేసి తమరికి పర్మిషన్ అడిగితే తమరు పర్మిషన్ ఇచ్చారు. గ్రూప్లో కూడా పెట్టారు. దానిలో అందరికి కూడా వివరించాము. కొంతమంది మాకు పనులు ఉన్నాయి రాలేమన్నారు. ఆ తర్వాత ఆ డ్యామ్ డిఈ గారు కూడా మన సైట్కి వచ్చి మన పీఠంలోనే భోజనం స్వీకరించారు, annadanam స్వీకరించారు. తర్వాత డ్యామ్కి పోయాము. డ్యామ్ దగ్గర ఆహ్లాదంగా వాతావరణం ఉంది. అక్కడ ఏమంటే అక్కడ కొద్దిసేపు కూర్చున్నాము. ఇంకా వెళ్తామని అనుకుంటే అందరూ బాగా అలసిపోయినారు. వెళ్దామని అనుకుంటే అంటారు కానీ రారు. అలా అంటే ఆ వాతావరణంలోంచి బయటకు వచ్చేదానికి కొంచెం మనసు అంగీకరించలేదు అందరికీ. సో అలా కూడా ఉన్నింది. ఆ తర్వాత రూమ్కి వచ్చాము. నెక్స్ట్ డే నేను అక్క మహాదేవికి వెళ్తామనుకొని వెళ్ళాను. అక్కడ కూడా నాకు మంచి, కానీ అక్కడ సాధనలు చేసుకునేదానికి బాగాలేదు. అంటే ఒక పైలట్ విజిట్ లాగా చూసుకుని వచ్చాను. తర్వాత రిటర్న్ ట్రిప్లో నాకు 6:40 ట్రైన్ ఉంది. 3 గంటలకు బస్సు ఎక్కితే కార్లో వచ్చేదానికన్నా బస్సు బెటర్ అన్నారు. ఎందుకనంటే ట్రాఫిక్ అలా ఉంది. ఆ డ్రైవర్ని అడిగితే 6 గంటలకు చేరుతామన్నాడు. కానీ అక్కడ అదృష్టవశాత్తు ఏమంటే ప్రతి బస్సు సున్నిపెంటకు వెళ్ళి మళ్ళీ రిటర్న్ రావాలి. అక్కడికి పోయి వస్తే నేను దాదాపు అరగంట నుంచి ముక్కాలు గంట పడుతుంది. ఆ అరగంట ముక్కాలు గంట వచ్చిందంటే కనుక నా ట్రైన్ మిస్ అయ్యిండేది. డ్రైవర్ ఏమనుకున్నాడో ఏమో, వాళ్ళ కండక్టర్తో మాట్లాడుకొని మనం సున్నిపెంట వద్దు డైరెక్ట్గా వెళ్ళిపోదాం, ట్రాఫిక్ సమస్య ఉందని చెప్పేసి అలా బస్సు డైరెక్ట్గా తీసుకొచ్చాడు. మధ్యలో చాలా అంతరాయాలు జరిగినాయి. ట్రాఫిక్ ఇది మోటార్ సైకిలిస్ట్ అడ్డం వస్తారు, లైన్ డిసిప్లిన్ లేదు. అలా వచ్చేసి మొత్తానికి 6:20 నాకు మార్కాపురం చేర్పించాడు బస్సు డ్రైవరు. ఆ తర్వాత ఆటో తీసుకొని అక్కడ చేరినాము. తర్వాత రాజశేఖర రెడ్డి ఫోన్ చేశారు. వారు ట్రాఫిక్ జామ్‌లో ఇరుక్కుపోయి దాదాపు 8 గంటల వరకేమో అక్కడే ఉన్నట్టుండింది. ఒకవేళ నాకు కూడా అటువంటి ఇన్సిడెంట్ జరిగుంటే నా ట్రైన్ మిస్ అయ్యుండేది. అలాగా నేను ఇన్ టైంలో తిరుపతి చేరుకున్నాను. చేరుకున్న తర్వాత కాసేపు నిద్రపోతామని చెప్పి అనుకున్నాను. అంటే ఇది ఎందుకు చెప్తున్నా అంటే ఫలశ్రుతి అనేది నాకు డైరెక్ట్‌గా గోచరించిందని చెప్పేదానికి చెప్తున్నాను. ఫలశ్రుతి ఏమంటే నేను కాసేపుకి డీప్ నిద్రకి వెళ్ళిన తర్వాత నాకు వెంకటేశ్వర స్వామి దర్శనమైంది. గుడిలోకి వెళ్ళినట్టు. అక్కడ నాకు గుడిలోని పూజారి చేతి నిండుకు ప్రసాదం ఇచ్చారు. అది కాకుండా ఒక పాకెట్లో ప్రసాదాలు, లడ్లు అన్నీ ఇచ్చినట్లు గోచరమైంది. ఆ తర్వాత కరాళుడు అంటాము కదా! అంటే నేను విశ్వరూప సందర్శనలో ఉండే కరాళుడు అనుకున్నాను. అది విశ్వరూప సందర్శనలో కరాళుడా? లేకనా ఉంటే అమ్మవారి ముఖం అంటే నోరు ఇంత పెద్దదిగా ఉండేసి గ్రీన్ కలర్‌లో దర్శనమైంది. దీన్ని బట్టి నేనేమనుకున్నా అంటే శ్రీశైలం అన్న సంతర్పణకు నాకు వచ్చిన ఫలం ఇది అనేది నాకు డైరెక్ట్‌గా నిదర్శనమైందని చెప్పేసి నేను భావిస్తున్నాను గురువుగారు. ఇదంతయు కూడా మొదటి నుంచి దర్శనం దగ్గర నుంచి కూడా నాకు ఒక నమ్మకం ఏముందంటే పీఠం తరఫున కానీ, గురువు గారు కానీ, అమ్మవారి ద్వారా కానీ మనకు అన్ని సహకారాలు ఉంటాయి కాబట్టి ఏదైనా సక్సెస్ అవుతామనేది ఒక బేసిక్ నమ్మకం అయితే దాన్ని ఎప్పుడూ విడవలేను. అంటే మధ్యలో ఏమనంటే ఆ ముందు రోజు పులి ఉందని చెప్పేసి మా యొక్క వాచ్మెన్ చెప్పాడు. పులి ఉందని చెప్తే వెంటనే నేనేం చేశానంటే గ్రూప్లో పెట్టాను, శ్రీశైలం గ్రూప్లో. ఎందుకంటే మన వారు కొత్తగా వచ్చారు కదా, ప్రదేశం చూసేదానికి అట్లా ఇట్లా ఎక్కడైనా తిరుగుతుంటే మళ్ళీ ఇబ్బంది పడతారని గ్రూప్లో పెట్టేసి గురువు గారికి చెప్పాము. గురువు గారు వెంటనే ఏం చేశారు, పులి ఉత్తరం సైడ్ ఉంది అని చెప్పి. అది కరెక్ట్గా మేము ఉన్నదానికి ఉత్తరం సైడే ఉన్నింది. గురువు గారు ఎలా అసెస్ చేసినారు ఇది అనేది, వారి యొక్క అతీంద్రియ శక్తులు ఎలా ఉంటాయి అనేది మరలా ఒకసారి విదితమైంది. అలాగే వంట చేసుకునేటప్పుడు కూడా మీరు ఇది ఇది ఫాలో కావండి స్టెప్ బై స్టెప్ అంటే మనం డైరెక్ట్గా ఫేస్ టు ఫేస్ ఉండి ఎలా చేస్తాము, ఎలా చెప్తాము అనేటువంటి డైరెక్షన్స్ గురుగారు ఎక్కడి నుంచో మనకి ఇస్తున్నారు. ఇర్రిలవెంట్ డైరెక్షన్స్, ఇర్రిలవెంట్ కాకుండా రిలవెంట్ డైరెక్షన్స్ ఇస్తున్నారు. ఇవన్నీ ఒక గురువు గారి యొక్క దీనికే వారి యొక్క మనకు ఊహకందని వారి యొక్క శక్తిని మనము ద్విగుణీకృతంగా దృఢం చేసుకునేదానికి సహకరిస్తున్నది గురువు గారు.
ఇలాగా కోతుల వల్ల కూడా మనకు ఎటువంటి అంతరాయం జరగలేదు. దానికి కూడా మేము చాలా సంతోషించాం గురువు గారు. ఇంకొకటి ఏమనంటే పల్లా శ్రీనివాస్ గారితో ఒక విషయం డిస్కస్ చేశాను నేను. ఇప్పుడు ప్రతి కార్యక్రమంకు మీలాంటి వారు అటెండ్ కాలేరు. ఒకవేళ దూరం ఉండొచ్చు, మనకు సమస్యలుండి రాలేకపోవచ్చు, లేదు లోకల్గా ఉండి ఎవరైనా అటెండ్ చేసుకునేటప్పుడు వారి వారు ప్రిపేర్ చేసుకునేదానికి ఒక క్రోనలాజికల్ ఆర్డర్లో మెథడాలజీ తయారు చేస్తే, అంటే ఫస్ట్ మనం వంట బిగిన్ చేసేప్పటి నుంచి కానీ లేదా ప్రిలిమినరీ ప్రోగ్రామ్ ప్లానింగ్ దగ్గర నుంచి కానీ ఒక ఆర్డర్లో కానీ మనం తయారు చేస్తే ఆ ఆర్డర్ ప్రకారం ప్రతి ఒక్క దీంట్లో అంటే ఒక అన్న సంతర్పణ ఫలానా దగ్గర చేయాలనుకున్నాము అనుకొని ఆ టీం లీడర్ ఉంటాడు. ఆ టీం లీడర్కు పంపిస్తే ఆ ఆర్డర్ ప్రకారం చేసుకుంటే పీఠంలో సభ్యులు ఎవరైనా కానీ కార్యక్రమం సక్రమంగా చేయొచ్చనే ఉద్దేశంతో ఒకసారి డిస్కస్ చేయటం జరిగింది. దాన్ని కొంచెం ఇంప్లిమెంట్ చేస్తే బాగుంటుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను గురువు గారు. ఈ విధంగా ఆ తర్వాత అంతకు ముందు రోజు మల్లమ్మ కన్నీరు అనే చోట దర్శనం చేసుకున్నాము. ఆ తర్వాత 5 మఠములు, సారంగధర మఠము, రుద్రాక్ష మఠము, విభూతి మఠము, ఘంటా మఠము, ఒక మఠం ఏదో గుర్తు రాలేదు గురుగారు. ఈ 5 మఠములు కూడా దర్శనం చేసుకున్నాం. ఈ 5 మఠంలో రుద్రాక్ష మఠము లో స్వామివారు ఉన్నారు. మిగతా మఠములలో స్వామివారిని ఇంకా ప్రతిష్ఠ చేయలేదు, కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. అటువంటి ప్లేసెస్లో కూడా సాధన చేసుకోవడానికి మంచి ఉపయుక్తంగా ఉంటుందని చెప్పేసి అక్కడ చూసాము. ఈ యొక్క మఠంలో కూడా భూగర్భంలో కొన్ని ఏర్పాటు చేయటం అయింది. అది ఆ భూగర్భంలో కూడా సాధన చేసుకుంటుంటారని చెప్పి విన్నాను గురువు గారు. అది కూడా సాధకులు ఎవరైనా ప్రయత్నం చేయాలనుకున్నప్పుడు చేసుకోవచ్చు. అంటే ఉత్తరోత్తర శ్రీశైలంలో సాధన చేయాలని అంటే ఎటువంటి అవకాశం ఉండేదనేది స్టడీ చేశాను గురువు గారు. ఈ విధంగా మా యొక్క శ్రీశైలం అన్నదాన సంతర్పణ కార్యక్రమం పూర్తయింది గురువుగారు. అందుకు పీఠముకు, గురువుగారికి, అమ్మవారికి శతకోటి వందనాలు గురువుగారు. నమస్కారం గురుగారు. Not so easy, కొంచెం జాగ్రత్త పడండి లీడర్స్ అని చెప్పేసి మెసేజ్ కూడా పెట్టినాను గురుగారు. ఇన్సిడెంటల్లీ ప్రతాప్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి మనకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మోరోవర్ స్పర్శ దర్శనం చేసగలిగినారు. అది నేను ఎప్పుడో 78వ సంవత్సరంలో ఒకసారి పోయినప్పుడు స్పర్శ దర్శనం చేసుకున్నా. తర్వాత అభిషేకాలు ఇట్లాంటివన్నీ చేసినాం కానీ స్పర్శ దర్శనానికి ఎప్పుడు వీలు పడలే. అంటే కొన్ని రోజులు ఉంటుంది, కొన్ని రోజులు ఉండదు. అందువల్ల వీలు పడలేదు. నేను అనుకోకుండా స్పర్శ దర్శనం ఉన్న వాటిని ఇది పీఠం యొక్క ఎఫెక్టు, మహిమ, అమ్మవారి మహిమ, స్వామి గారు మనల్ని దర్శనానికి ఇచ్చారు, గురువు గారు యొక్క ఆశీర్వదించారు. ఇది లేకుండా ఉంటే ఇది జరగదు అనేది ఒక అభిప్రాయం అనేది బాగా కలిగింది గురువుగారు. అసలు నాకు అదొక మిరాకిల్ లాగే అనుకుంటాను నేను ఆ రోజు దర్శనం జరిగిందని. ఇంకోటి ఏమంటే టెంపుల్ వాళ్ళకి కూడా మనం పీఠం ద్వారానే దర్శనం చేసాం. అతను లీవ్లో ఉన్నాడు, అందువల్ల. అది గురుగారు.
అదే. అదే. ఇప్పుడు విషయం ఏంటంటే అండి, కార్తీక మాసం పౌర్ణమి చూస్తే 2, 3 రోజుల ముందుంది. అసల క్రౌడ్ ఎలా ఉంటది? అసలు రూమ్ దొరకడం చాలా కష్టం.
దొరకడం
రూమ్‌లనేది అసలు కల అన్నమాట అది. అదొక కల.
అటువంటిది కూడా మా ఆర్ఎండి కూడా ఫుల్ టైట్ గా ఉన్నది గురువు గారు.
ఆ! రూమ్
2 రోజులు 2 రూములు పెట్టించేసినాను. మెయిన్ ఏమనంటే ఈ శ్రీమూర్తులు ఉంటారు కదా, వారికి అక్కడ పెడితే బాగుంటుంది అనుకున్నా. కానీ మళ్ళీ తర్వాత ఏమనుకున్నామంటే ఇక్కడే అయితే వాళ్ళకి బస్ స్టాండ్ కానీ దేనికైనా దగ్గర ఆటోలకు దగ్గరే ఉంటుంది, ఇదే బెటర్ అనుకున్నాం. మళ్ళీ శ్రీనివాస్ గారిని అక్కడే పెట్టినాము. అందరికి అక్కడ ఉండేదానికి సరిపోతుంది అంటే కూడా ఎక్కువ మంది రాజశేఖర్ గారు ఉన్నారు అక్కడ, నాగరాజు గారు కూడా రాలేదు. ఇంకా ఠాగూర్ గారు వీళ్ళంతా వచ్చి ఉన్నారు. వాడికి ఇబ్బంది లేకనే జరిగిపోయింది గురువు. ఇంకా ఇంకొకతను మీకు ఇప్పుడే ఫోటో పెట్టాను. ఒక రుద్రాక్ష ధరించినటువంటి ఒక బాగా హైట్ లో ఉండే ఒక వ్యక్తి వచ్చారు. అతని పక్కనే ఇంకొక అతను వచ్చాడు. అతను కూడా కార్తీక మాసంలో ప్రతి నెల రోజులు శ్రీశైలంలోనే ఉంటాడంట. ప్రతిరోజు ఉదయము సాయంత్రము స్వామివారిని దర్శనం చేసుకుంటారంట. దర్శనానికి ఎలాగండి ఈ మాదిరి ఇబ్బందులు ఉన్నాయి కంటే, లేదండి మాకు ఈ యొక్క ఇది కాషాయం ధరించిన వాళ్ళను ఎట్టి పరిస్థితుల్లో అడ్డు పెట్టరండి. అందువల్ల మేము ఉదయం సాయంత్రం 2 సార్లు పోయేసి వస్తాం దర్శనానికి. బ్రహ్మాండంగా చేశారండి, ఫస్ట్ క్లాస్గా ఉంది. ఈ యొక్క అతన్ని కూడా అడిగాను గురువుగారు, ఈ మాదిరి food ఎలా ఉంది, బాగుంది అని చెప్పేసి అప్రిషియేట్ చేశారు. మళ్ళీ కొంతమంది వచ్చేసి పాయసమును మరలా మరలా కూడా అడిగి వేయించుకున్నారు. food కూడా మళ్ళీ కావాల్సిన వాళ్ళు వచ్చి వేయించుకున్నారు. ఇది దద్దోజనం కూడా కావాల్సిన వాళ్ళు వేయించుకున్నారు. అందరిది ఫీడ్బ్యాక్ అయితే ఏమి ఇబ్బంది ఏం లేదు. అదే ఫస్ట్లో ఒక అతను ఇదేంటండి పలుగ్గా ఉందండి, ఇటు చేసినా చూసుకోలేదా అని అంటే మాట అంటున్నాడు. అంటే మనకు వచ్చే 400 మందిలో ఒక అతను ఆ విధంగా అడిగినాడు. తర్వాత నేను 10 మంది వరకు ఫీడ్బ్యాక్ అడిగినాను, అందరూ ఇటువంటి ఫీడ్బ్యాక్ ఇచ్చారు గురువు.
లేదు, లేదు, లేదండి. అది మిమ్మల్ని డైవర్ట్ చేయడానికి జరిగిందిలే తప్ప అక్కడ ఏం ప్రాబ్లమ్ లేదు. అది దాని గురించి
అంటే నెక్స్ట్ ప్రోగ్రామ్కి ఇది కూడా ఒక అనుభవం అని చెప్పేటట్లు దాన్ని రిసీవ్ చేసుకున్నాను.
ఓకే. ఓకే.
లేట్ చేయకుండా దాన్ని.
సరే, సరే.
ఓకే. ఇంగ మీరు విషయం ఏంటంటే మీరు 8 అన్న సందర్పణలకి మిస్ అయ్యారు. ఇప్పుడు మొదటిసారిగా పీఠం తరపున జరిగిన అన్న సందర్పణకి మీరు అటెండ్ అయ్యారు. అసలు ఫైనల్‌గా మీ సంతృప్తిగా బయటకొచ్చారా? ఏమన్నా వెల్తీగా అలా బయటకొచ్చారా? అసలేంటి ఓవరాల్‌గా మీకు?
నాకు వెలితి అనేది ఏం లేదు గురుగారు.
సింగిల్ పాయింట్ మాటలలో. హ్మ్.
వెలితి అనేది ఏం లేదు. మామూలుగా 100% సాటిస్ఫై అంటారు కదా! అటువంటిది నాకు 1000% సాటిస్ఫాక్షను. దానికి తోడు ఉదయము నాకు డ్రీమ్‌లో వచ్చినటువంటి ఫలశ్రుతి అనేది <chuckles> అది నేను మరవలేను గురువుగారు. నాకు నేరుగా శివుడు నాకు అమ్మవారు అటువంటి ఇది కల్పించారు అనేది నాకు ఒక నమ్మకం గురువుగారు.
సార్ పాయసం కోసం చాలా మంది ప్రసాదం అదే తీసుకున్నారు. అన్నం తినకుండా చాలా మంది ప్రసాదం అదే తీసుకున్నారు చాలా మంది. అది తీసుకోకుండా ప్రసాదం ఇదే తీసుకున్నారు గురు చాలా మంది వాటికి.
చెప్పు చెప్పు. హ్మ్. హ్మ్.
ఇది దీనివల్ల ఇంకా ప్రసాదం చివర్లో అన్నం అయిపోయినా కానీ ఇదే తీసుకున్నారు గురుగారు ప్రసాదం. తినేవాళ్ళు కాదు గురుగారు అక్కడ.
అక్కడ
గురువుగారు, ఆ రోజు కార్తీక మాసం కావడం వల్ల చాలా మంది స్త్రీమూర్తులు ఉపవాసంతో ఉన్నారు గురుగారు. అందుకోసమే కొంతమంది బియ్యం తోటి చేసినవి కాకుండా స్పెషల్ గా ఈ మన సగ్గుబియ్యం పాయసాన్ని తీసుకున్నారు గురుగారు. చాలా ఇంట్రెస్టింగ్.
అదే. ఏదో ఇన్ని రోజుల నుంచి కూడా.
గారు అసలు పెట్టేదానికి, గిన్నె తోడేదానికి, ఇచ్చేదానికి అసలు టైం గ్యాప్ గూడా లేదు గురువుగారు. అలా వచ్చి పెట్టించుకున్నారు స్వీట్ మాత్రం.
ఇంగా లాస్ట్‌లో మనోళ్ళు ఏం చేశారంటే ప్లేట్‌లో పెట్టేద్దాం అనుకున్నాం. అసలు ఆలోచన రాలేదు. కప్స్ అప్పటికప్పుడు వెళ్లి తీసుకొచ్చారు. కప్స్ తీసుకురాబట్టి చాలా టెన్షన్ లేకుండా ఉంది. నీట్‌గా జరిగింది కార్యక్రమం. లేదంటే కార్యక్రమం చాలా ఇబ్బంది పడేది.
ఆ!
ప్లేట్‌లలో పెట్టాలి.
ఆ! ఒక్కొక్కళ్ళు రెండేసి కప్పులు అట్లా పెట్టించుకెళ్లారు. తిని ఆ కప్పు తిని మళ్ళా ఆ కప్పే వెనక్కి తీసుకొచ్చి ఇంకొంచెం పెట్టండని చెప్పి పెట్టించుకెళ్లారండి.